భారతి గారు, ఈరోజు లంచ్ ఏంటండి?
రండి చూపిస్తాను, రెడీ అయిపోయింది. పప్పు చారు పెట్టానండి. పప్పు చారు అంతే.
బాగుందండి.
చారు అంటే ఇంక ఎండాకాలం ఇలాగ పప్పు చారు, చారు రసాలు వేసుకుని తింటే హాయిగా ఉంటుందండి ప్రాణం.
అవునండి.
అన్నం మీద కూడా ఉండట్లేదు, ఈ ఎండలు చూస్తే మండిపోతున్నాయి. వేడి వేడి అన్నం, పప్పుచారు, బంగాళదుంప, పన్నీరు, క్యాప్సికమ్ కర్రీ, ఇగురు.
బాగుందండి.
జీడిపప్పు వేసి ఇగురులా చేశాను గ్రేవీ కింద.
బాగుందండి.
అంతే. చల్లని పెరుగు, చల్లని మట్టి కూజ. లంచ్ అయ్యాక సురుచి స్వీట్ స్టాల్ నుంచి గవ్వలు, బెల్లం గవ్వలండి.
బెల్లమే అండి.
బెల్లం గవ్వలే, తెల్లగా ఉంటే పంచదార గవ్వలు అనుకున్నాను, బెల్లం గవ్వలు అంతే.
బాగుంది. కాదండి.
ఈరోజు మీ లంచ్ ఏంటో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.